ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం జీలుగుమిల్లి మండలం పి. అంకంపాలెం గ్రామంలో రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలను పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ముఖ్య అతిథిగా పాల్గొని రైతులకు పాసు పుస్తకాలను అందజేశారు. ఆయన మాట్లాడుతూ పట్టాదారు పాసు పుస్తకాలు రైతులకు భూమి హక్కుల స్పష్టతను ఇస్తూ బ్యాంకు రుణాలు, ప్రభుత్వ పథకాల పొందికను సులభతరం చేస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా కార్యదర్శి గడ్డమణుగు రవికుమార్, మండల president Pasupuleti Ramu, society president Saripalli Satyanarayana Raju తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం ఆగండి, హారతి ఇస్తున్నారు.
ఇలా వస్తుంటే చల్లండి అంతే, నెత్తి మీద కాదు.
పళ్ళవాడ తీసుకెళ్ళండి.
పంచాయతీల దగ్గరే రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా మీకు.
ముందు పెట్టాను. అందరికీ ఇస్తారండి మీరు.
ఓకే సార్, ఒక్క నిమిషం ఆగండి, హారతి ఇస్తున్నారు.
ఇలా వస్తుంటే చల్లండి అంతే, నెత్తి మీద కాదు.
పళ్ళవాడ తీసుకెళ్ళండి.